జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులు ఉన్నాయి కదా, 11 సిబిఐ కేసులు ఉన్నాయి, 7 ఈడీ కేసులు ఉన్నాయి, అయినా కానీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సిబిఐ కానీ ఈడీ కానీ ఎందుకు ఆయన మీద ఒక యాక్షన్ అనేది తీసుకోవట్లేదంటే ఏపీ పాలిటిక్స్ చాలా క్లియర్గా స్పష్టంగా ఉంది. ఆయన బయట తిరగడానికి ఒకే ఒక కారణం ఏంటంటే అక్కడ కేంద్రంలో ఉన్న పెద్దలు, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మోదీ అండ్ అమిత్ షా. సో వాళ్ళ అండదండలు, వాళ్ళ సహకారం ఉంది కాబట్టి ఈరోజు ఆయన బయట హ్యాపీగా తిరగలుగుతున్నాడు. ఏంటి మనకి ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు బీజేపీ అనేది ఎన్డీఏలో ఒక ముఖ్యమైన పార్టీ. ఇప్పుడు అక్కడ ఉన్నది ఎన్డీఏ గవర్నమెంట్, అక్కడ టీడీపీ, జనసేన, తర్వాత బీజేపీ. అయినా కానీ వాళ్ళు ఒక అపోజిషన్ లీడర్ని కాపాడుకుంటూ వస్తున్నారు. దీనికి ఇది ఒక విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. దీనికి కారణం ఏంటంటే ఒకటే కారణం, బీజేపీ క్యాలిక్యులేషన్స్ అనేవి చాలా స్పష్టంగా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే అధికారం కావాలి. అక్కడ అధికారం కావాలంటే ఎంపీస్ కావాలి. ఇప్పుడు ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ మా ఎంపీస్ అందరూ మీకు సపోర్ట్ చేస్తారంటే ఎవరు వద్దంటారు చెప్పండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఎంపీస్ ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కానీ, అప్పుడు ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు, ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు. అయినా కానీ ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ ఎంపీస్ అనేవాళ్ళు బీజేపీ అంటే ఎన్డీఏకే సపోర్ట్గా ఉన్నారు వాళ్ళు. ఒక్క బిల్లు చూపించండి మీరు, కేంద్రంలోనూ ఒక్క బిల్లు చూపించండి. బీజేపీ కానీ బీజేపీ తీసుకుని వచ్చిన బిల్స్లో ఏ ఒక్క బిల్లు అయినా సరే వీళ్ళు అగైనెస్ట్గా ఆ పార్టీకి ఓటేయకుండా పార్లమెంటులో ఆపిన ఒక్క బిల్లు చూపించండి, మనకు కనబడదు. మనకి ఎంత పెద్ద బిల్లు అయినా సరే, అది ఆర్టికల్ 370 కావచ్చు, సిఏఏ కావచ్చు, ప్రతి ఒక్క బిల్లుని కూడా చాలా చాలా స్పష్టంగా వీళ్ళు సపోర్ట్ చేశారు. అన్కండిషనల్గా కాదు, కండిషనల్గానే. ఆ కండిషన్ ఏంటంటే సిబిఐ కానీ ఈడీ కానీ ఈ జోలికి రాకూడదు అంతే. ఆ సిబిఐ ఈడీని మాత్రం కాస్త కంట్రోల్ చేయండి, అది నా వైపుకి రాకుండా చూసుకోండి అని చెప్పి ఆయన ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు. మీకు ఎప్పటికైనా అర్థమై ఉంటుంది ఎందుకు షర్మిల గారు ఆయన దత్తపుత్రుడు, మోదీకి దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చెప్పి
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు. 5 సంవత్సరాలు ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు. అలాగే అదానీకి, అంబానీకి కావాల్సిన మేలులన్నీ, బీజేపీకి కావాల్సిన మేలులన్నీ చేశారు.
ఎందుకు అంటున్నారని చెప్పి. ఎందుకు ఆగిపోయినాయి మొత్తం ఇప్పుడు వివేకానంద మర్డర్ కేసు కానీ, లేకపోతే ఈయన అక్రమ ఆస్తులు కానీ, ఇవన్నీ కేసులన్నీ కూడా ఎందుకు మూవ్ అవ్వట్లేదు అంటే కారణం ఇదే, ఇంకా వేరే ఏం లేదు. అందుకని ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఒక మాట పదే పదే చెప్తున్నారు ఆయన. అదేంటంటే అసలు ఎన్డీఏ బలంగా ఉన్న స్టేట్స్ ఏవి అని చెప్పంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక స్పెషల్ స్టేట్ అనమాట వాళ్ళకి. ఇక్కడున్న 25 మంది లోక్సభ ఎంపీస్ కావచ్చు, 11 మంది రాజ్యసభ ఎంపీస్ కావచ్చు, మొత్తం 36 ఎంపీలు గంపగుత్తగా మొత్తం అన్ని కూడా ఎన్డీఏకి సపోర్టే. ఒకటి కూడా అటు ఇటు వెళ్ళదు మీకు. ఇటు జగన్మోహన్ రెడ్డి పవర్లోకి వచ్చినా అదే పరిస్థితి, ఇటు ఎన్డీఏ పవర్లోకి వచ్చినా అదే పరిస్థితి. అసలు అంత అంత బలంగా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అనేది. సో అందుకని ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే బీజేపీ కూడా మోదీ కానీ అమిత్ షా కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బయట ఉంటేనే బెటర్ అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, పరిస్థితి ఏమవుతుంది? ఆయన ఓటు బ్యాంక్ ఏంటి అసలు? ఫస్ట్ ఆయన ఓట్ బేసిస్ ఏంటి? ఆయనకి బలం ఏంటి? అక్కడున్న మైనారిటీ ఓట్స్, అది ముస్లిం ఓట్స్ కావచ్చు, లేకపోతే క్రిస్టియన్ ఓట్స్ కావచ్చు, ఇంకా దళిత్ ఓట్స్ కావచ్చు, ఏవైనా సరే అది ఆయన మెయిన్ బేస్ అనమాట అది. ఇవన్నీ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అది. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత అదంతా కూడా ఓటు అంతా కూడా ఇటు ట్రాన్స్ఫర్ అయింది, షిఫ్ట్ అయింది. ఈయన ఎప్పుడైతే మూసారో, అరెస్ట్ చేశారో, ఒక్కసారిగా వైసీపీ పార్టీ అనేది కొలాప్స్ అవుతుంది, కుప్పకూలిపోతుంది. సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అక్కడ కాంగ్రెస్ రైజ్ అవుతుంది. కాంగ్రెస్ రైజ్ అవుతే మళ్ళీ బీజేపీకి ప్రాబ్లం. సో అందుకని ఏంటంటే ఆయన బయటే ఉండాలి. ఆయన అధికారంలో ఉన్నా ఉండకపోయినా కానీ ఆయన మాత్రం బయట ఉండాలి. అందుకని ఈ కేసులు అనేవి ఇప్పుడు 13 సంవత్సరాలు అయినాయి. ఇట్లాగే నడుస్తూనే ఉంటుంది డైలీ సీరియల్ లాగా. ఎప్పటి వరకు నడుస్తుంది అంటే ఈయన ఎన్డీఏకి వ్యతిరేకంగా వెళ్ళినంత వరకు కూడా ఈ స్టోరీ ఇట్లాగే నడుస్తూనే ఉంటుంది.